ఎవరున్నారమ్మా ఇంట్లో?
ఎవరు సార్ మీరు?
నేను గవర్నమెంట్ ఆఫీసర్ని, సర్వే చేయనీకి వచ్చిన ఇంటింటికి.
అవునా సార్?
జరగా కుర్చీ ఇక్కడ వేస్తావమ్మా? నీ పేరేం పేరమ్మా?
నా పేరు బుచ్చమ్మ.
నీ పేరేం పేరమ్మా?
నా పేరు Jangamma.
మీ భర్త పేరేం పేరమ్మా?
మేఘయ్య నా భర్త పేరు.
మీకు ఎంతమంది పిల్లలు?
ముగ్గురు కొడుకులు ఒక బిడ్డ.
మీ ఏజ్ ఎంత ఉంటుందమ్మా?
ఎంతో సారు, 35 పడ్డాయి నాకు.
మీ ఏజ్ ఎంత ఉంటుంది Jangamma?
నాకు మొన్ననే 40 ఏళ్ళు పడ్డాయి నాయన.
Jangamma, నీకు పింఛన్ రాదా?
రాదు.
నాయనమ్మ ఈడేం చేస్తున్నాయి? ఆడ పింఛన్ ఇస్తారంట, పోవే.
నాకెందుకు వస్తుంది ఆ పింఛని? నువ్వు బలినవయ్యా.
ఆయన వస్తున్నాని చెప్తుండు, నువ్వేం రాదంటున్నావు?
రాదు నాకు పింఛన్, రాదేం రాదు.
వస్తావు Jangamma, పింఛన్ ఇస్తుర్రంట.
నాకెందుకు వస్తుంది పింఛని? పోరా అది అక్కడ.
ఈ కారు ఎవరిదమ్మా?
ఆ కారు మాది కాదు సారు, వేరే వాళ్ళది. మా.